అనకాపల్లి జిల్లాలో జరిగిన రియాక్టర్ పేలుడు ఘటనలో మృతుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ఇప్పటి వరకు ఈ ఘటనలో మృతుల సంఖ్య 14కు చేరింది. మొదటి అంతస్తు స్లాబ్ కూలడంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. మరోవైపు 33 మంది గాయపడ్డట్లు తెలుస్తోంది. గాయపడ్డ వారిని అంబులెన్సుల్లో అనకాపల్లిలోని వివిధ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా కంపెనీలో 500 లీటర్ల రియాక్టర్ పేలడంతో భారీ ఎత్తున మంటలు చెలరేగాయి. కిలోమీటర్ దూరం వరకు దట్టమైన పొగలు అలుముకున్నాయి. రియాక్టర్ పేలడంతో పరిశ్రమ భవనం దెబ్బతింది. పేలుడు దాటికి మొదటి అంతస్తు పైకప్పు కూలిపోయింది. కూలిన స్లాబ్ కింద 7 మృతదేహాలను గుర్తించారు రెస్క్యూ టీం. శిథిలాల కింద మరింత మంది ఉండే అవకాశం ఉండటంతో వారిని బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. స్లాబ్ కూలడంతో అక్కడ శిథిలాలను తొలగించేందుకు ఇప్పటికే బుల్డోజర్స్ ను రంగంలోకి దించారు. శిథిలాలను తొలగించాక మృతుల సంఖ్యపై క్లారిటీ రానుంది. ఇక పేలుడు టైంలో పరిశ్రమలో మొత్తం 387 మంది కార్మికులు ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో క్షతగాత్రుల సంఖ్య కూడా మరింత పెరిగే అవకాశాలుండగా అంబులెన్స్లను సిద్ధం చేసి ఉంచారు. అచ్యుతాపురం ఘటనపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రేపు అచ్యుతాపురం వెళ్లి ప్రమాద స్థలాన్ని పరిశీలించి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించనున్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్తో మాట్లాడిన సీఎం బాధితులకు అందుతున్న వైద్యంపై ఆరా తీశారు. తక్షణం సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారిని కాపాడేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అవసరమైతే మెరుగైన చికిత్స కోసం ఎయిర్ అంబులెన్సులు వినియోగించాలని సూచించిన చంద్రబాబు అక్కడున్న పరిస్థితులను సమీక్షించేందుకు తక్షణమే హెల్త్ సెక్రటరీ అచ్యుతాపురం వెళ్లాలని ఆదేశించారు. ఇక అచ్యుతాపురం ఘటనపై మాజీ సీఎం జగన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సంతాపం ప్రకటించారు. ఎల్జీ పాలిమర్స్ ఘటనలో బాధితులకు అందించిన విధంగా అచ్యుతాపురం ఘటనలో మరణించిన వారి కుటుంబాలకు కూడా కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరారు. అలాగే బాధితులకు మెరుగైన వైద్యం అందించి వారు కోలుకునే వరకు ఆర్థిక సాయం అందించాలని ఎక్స్ వేదికగా ప్రభుత్వానికి సూచించారు. ఇక మరిన్ని వివరాలు అనురాధ మనకు అందిస్తారు. అనురాధ, అంతకంతకు ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతోంది, 14కు చేరింది, ఇంకా స్లాబ్ తొలగిస్తున్నట్లుగా తెలుస్తోంది.
మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందంటున్నారు. ఒకవైపు 33 మంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మరి వారి పరిస్థితి ఏ విధంగా ఉంది? సిచ్యువేషన్ ఏంటి ఓవరాల్ గా?
జ్యోత్స్న, ప్రస్తుతం నేను సంఘటనా స్థలం దగ్గర ఉన్నాను. ఇక్కడ ఈ ఘటనకు సంబంధించి చూస్తే గనక ఏదైతే రియాక్టర్ పేలిందో ఆ రియాక్టర్ పేలిన ఘటన ధాటికి దాదాపుగా ఆ మానవ శరీర భాగాలు చుట్టుపక్కలున్న చెట్ల మీదకి వచ్చి పడ్డాయంటే ఆ రియాక్టర్ యొక్క పేలుడు విధ్వంసం ఎంత జరిగింది అన్నది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. విజువల్స్ లో కూడా మనం చూసాము. అంటే ఇంతటి ఘోరమైన ఘటనలు జరుగుతున్న ఫార్మా కంపెనీస్ లో కనీసం సేఫ్టీ మెజర్స్ ని ఎందుకని పాటించలేకపోతున్నారు అన్న దాని మీద పూర్తిగా ఒక ఆందోళన అయితే మాత్రం వ్యక్తమవుతూ ఉంది. అయితే ఈ ఘటనకు సంబంధించి చూస్తే గనక ఇప్పుడు దాకా గనక 14కి మృతుల సంఖ్య చేరింది. దాదాపుగా 40 మంది అంటే 33 మంది ఇప్పుడు దాకా క్షతగాత్రులుగా హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నట్లుగా మనకి అధికారిక సమాచారం వచ్చినప్పటికీ కూడా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంటే ఆ ఘటనలో ఇంకా మిగిలిన వాళ్ళు ఈ పొగ ఏదైతే ఒక కెమికల్ రియాక్టర్ పేలిన నేపథ్యంలో ఒక కెమికల్ ప్రోడక్ట్స్ అక్కడ ఉత్పత్తి అవుతున్న నేపథ్యంలో దట్టమైన పొగ అలుముకుంది. ఒక్కసారిగా ఆ పొగకి కూడా కొంతమంది అస్వస్థతకు గురై వాళ్ళు కూడా హాస్పిటల్స్ లో చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే మెరుగైన చికిత్స కోసం వాళ్ళల్లో కొంతమందికి సివియారిటీ ఎక్కువగా ఉన్న వాళ్ళందరికీ కూడా హాస్పిటల్స్ కి వైజాగ్ కూడా షిఫ్ట్ చేసేందుకు ఇప్పటికే అధికారులు వచ్చి వాళ్ళందరినీ కూడా పరామర్శించారు. ఈ ఘటనకి సంబంధించి సీఎం చంద్రబాబు పూర్తిగా అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ వివరాలని సేకరించడంతో పాటు రేపు ఇక్కడికి వచ్చి సంఘటనా స్థలంని సందర్శించి ఇక్కడున్న ఏదైతే బాధితులు ఉంటారో వాళ్ళందరినీ కూడా పరామర్శించనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక ప్రకటనని కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఆయన కూడా చాలా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఎందుకనంటే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు చట్టపరంగా ఎన్ని చర్యలు ఉంటాయో అన్ని కూడా పటిష్టంగా తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని ఒక ప్రకటన అయితే చేశారు. మరోవైపు చూసుకుంటే గనక ఇదే అంశానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా తన ఎక్స్ ట్విట్టర్ ద్వారా అంటే ఒక ప్రకటన ఆయన కూడా ఒక పోస్ట్ ని ట్వీట్ చేయడం జరిగింది. అందులో కూడా ఆయన చెప్తుంది ఏంటంటే గతంలో ఎల్జీ పాలిమర్స్ ఘటనలో ఏదైతే బాధితులుకి అప్పుడు గవర్నమెంట్ కోటి రూపాయలు నష్టపరిహారం ఇచ్చిందో ఆ విధంగా ఇప్పుడు ఇక్కడ బాధితులకు కూడా కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఆయన కూడా ఒక పోస్ట్ ని పెట్టడం జరిగింది. అయితే ప్రభుత్వం నుంచి ఇప్పటికే హెల్త్ సెక్రటరీని సంఘటనా స్థలానికి వెళ్లాలని ఆదేశాలు జారీ చేశారు. అవసరమైతే ఎయిర్ అంబులెన్సెస్ కూడా వాడుకోవాలని కూడా ప్రత్యేకంగా ప్రభుత్వం ఒక ఆదేశాన్ని అయితే జారీ చేసింది. మొత్తానికి చూసుకుంటే కనుక ఈ ఘటన మీద ప్రభుత్వం అయితే చాలా అటెన్షన్ ని చూపిస్తుందని మనం చెప్పాలి. కానీ ఇలాంటి ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో పారిశ్రామిక వాడల్లో ఇక్కడ ఉన్న ప్రజలు, స్థానికులు చాలా తీవ్రమైన ఆందోళన అయితే మాత్రం వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది స్థానికులు మనతో ఉన్నారు. అంటే కేవలం ఇలాంటి ఘటనలో ఏదైతే ఇష్యూ జరిగినప్పుడు అంటే ప్రమాదం జరిగినప్పుడు కేవలం విక్టిమ్స్ గా లోపలున్న కార్మికులు మాత్రమే కాదు, చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల ప్రజలు కూడా విక్టిమ్స్ గానే భావించబడతారు. ఎందుకనంటే అక్కడి నుంచి వస్తున్న ఆ కెమికల్ తాలూకా వ్యర్థాలు కానీ విషవాయువులు కానీ ఇవన్నీ కూడా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజల మీద కూడా ప్రభావాన్ని చూపిస్తాయి కాబట్టి వాళ్ళు కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ ఘటనలు చూస్తూ ఉంటే కనుక ఫార్మా కంపెనీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా నివాస యోగ్యం కాదు అనేంత ప్రమాద గంటికలు మ్రోగిస్తున్నాయి. మరి చూస్తే గనక గతంలో కూడా చాలా ఇష్యూస్ జరిగాయి, ఇక్కడున్న ప్రమాదాలు జరిగాయి, పదుల సంఖ్యలో కార్మికులు మృతి చెందారు, చుట్టుపక్కల ప్లేసెస్ లో ఉన్న వాళ్ళందరూ కూడా అనారోగ్యం బారిన పడుతున్నారు. స్థానికులుగా మీరేమంటారు, అసలు మీరు పడుతున్న ఇబ్బందులు?
ఫార్మా పరిశ్రమల్లో ప్రమాదాలు జరిగితే చుట్టూ ఉన్న నివాస ప్రాంతాల్లో ఉన్నటువంటి కూతవేట దూరంలో ఎస్సీజెడ్ కాలనీ ఉంది, అలాగే లాలంకోడూరు ఉంది. ఈ గ్రామాల్లో ఉన్నటువంటి వారు కూడా ఉలిక్కిపాటుకు గురవ్వాల్సినటువంటి పరిస్థితి. పరిశ్రమల్లో ప్రమాదాలు జరిగితే ఇక్కడ నివాస ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా అరిచేతుల ప్రాణాలు పెట్టుకొని బిక్కు బిక్కుమని క్షణక్షణం భయాందోళనలో బతకవలసినటువంటి పరిస్థితి. ఈ పరిశ్రమలో వరుస ప్రమాదాలు జరుగుతున్నప్పుడల్లా తీవ్రమైన కాలుష్యం వెదజల్లబడతా ఉంది, తీవ్ర అనారోగ్యాలకు గురవుతా ఉన్నారు, కాలుష్యంతో అల్లాడుతున్నటువంటి పరిస్థితి, కాలుష్య కోరల్లో చిక్కుని స్థానిక నివాస ప్రాంతాల్లో చాలా అల్లాడుతున్నటువంటి పరిస్థితి. దీని పరిష్కార మార్గం చూపించవలసినటువంటి ప్రభుత్వాలు ఆ రకమైనటువంటి నిర్దిష్టమైన ప్రణాళిక, ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టడం లేదు.
అంటే గతంలో కూడా మీకు ప్రభుత్వాలు కొన్ని హామీలు ఇచ్చాయి, అంటే ఏ ప్రభుత్వం అని మనం చెప్పట్లేదు. గతంలో జరిగిన ప్రమాదాల సమయంలో ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ప్రజలందరికీ కూడా మంచి హాస్పిటల్స్ కడతామని, అలాగే చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఏదైతే కెమికల్స్ అంటే వ్యర్థాలు వస్తున్నాయో వాటి నుంచి రక్షించుకునేందుకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో కూడా సంయుక్తమయ్యి ఆ పొల్యూషన్ లేకుండా కొన్ని పరిసర ప్రాంతాల్లో మీకు వాటిని చేయాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. ఆ విధంగా చర్యలు చేపడతామని కూడా చెప్పారు. కానీ అవి జరుగుతున్నాయి. అంటే ఏ ఒక్క చిన్న ప్రమాదం సైరన్ మోగినా కూడా మీ అందరికీ కంటి మీద కునుకు లేని పరిస్థితి. సో దీన్ని ఏమంటారు?
పరిశ్రమల్లో ఉన్నటువంటి కార్మికులకే కాదు, చుట్టూ ఉన్న గ్రామాలకు కూడా మంచి హాస్పిటల్కి బట్టి మంచి వైద్యం అందిస్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఫార్మా పరిశ్రమల్లో జరిగినటువంటి కార్మికులకే సూపర్ స్పెషాలిటీ వైద్యం లేనటువంటి పరిస్థితి. వాళ్ళకి ప్రమాదం జరిగితే వాళ్ళకి రక్షణ లేనటువంటి పరిస్థితి. చుట్టూ ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజలకి ఏం రక్షణ కల్పిస్తారు? కొన్ని గ్రామాలు తరలిస్తామని చెప్పారు. ఉదాహరణకి పరవాడ దగ్గర తాడి గ్రామం కానీ, ఇక్కడ లాలంకోడూరు కానీ, ఈ గ్రామాలు కూడా మేము సురక్షితమైన ప్రాంతాలకు తరలిస్తామని హామీలు ఇచ్చినా పరిష్కారం చేయలేనటువంటి పరిస్థితి. ఈ ప్రమాదాలు జరిగినప్పుడల్లా వేసినటువంటి కమిటీల యొక్క నివేదికలు కూడా బుట్టదాఖలు అవుతా ఉన్నాయి. వేసినటువంటి నివేదికలు కూడా ఏవి బహిర్గతం చేయడం లేదు. తీవ్రమైన కాలుష్యం వెదజల్లబడినా సరే నివేదికల్లో తర్వాత కాలంలో ఏ రకమైనటువంటి కాలుష్యం లేదు, ఏమీ లేదు. ఏదో ప్రమాదాలు జరిగినప్పుడల్లా హడావుడి చేస్తున్నారే తప్ప దానికి నిర్దిష్టమైన ఒక చర్య, ఓ రకమైనటువంటి పరిష్కార మార్గం అనేటువంటి చూపించడం లేదు. ఇప్పటికైనా ఈ ప్రమాదం మీద నిర్దిష్టమైన ప్రణాళిక, నిర్దిష్టమైన ప్లాన్తో ఒక కమిటీ వేసి ఆ నివేదికను కూడా బయటపెట్టి ఆ రకంగా చనిపోయిన కార్మిక కుటుంబాలకు న్యాయం చేయాలని.
అంటే గతంలో ప్రమాదాలు జరిగినప్పుడు కూడా చాలా నివేదికల్ని ఇవ్వడం జరిగింది, చాలా కమిటీల్ని వేయడం జరిగింది. ఇట్లాగా ప్రమాదం జరిగినప్పుడల్లా అప్పటికప్పుడు ఎక్స్గ్రేషియో ఇవ్వటమో బాధితులకి, లేకపోతే ఒక కమిటీ వేసి నివేదికలను తేవడమో జరుగుతూ ఉంది. ఇక్కడ జరిగిన ఘటనల్లో అవి చాలా సార్లు పునరావృతమయ్యాయి. కానీ ఇప్పుడు చూస్తే గనక ఇలాంటి సంఘటనలు మీ అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. చుట్టుపక్కల మేము నివాసం ఉండలేము అన్న డిమాండ్స్ మీరు ఇప్పుడు దాకా మాతో చెప్పారు. hmtv అడిగినప్పుడు కూడా, ఇందాక గతంలో కూడా, గతం లైవ్ లో కూడా చెప్పారు. ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ప్రజలు నివాసం ఉండాలా వద్దా అంటే పరిశ్రమలు మాత్రమే ముఖ్యమా అన్న ఆందోళనని వ్యక్తం చేశారు. అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు ఈ ఘటనలో చూస్తే దాదాపుగా పదుల సంఖ్యలో మృతులు, మరి పదుల సంఖ్యలో క్షతగాత్రులు, ఇంకా రెస్క్యూ కొనసాగుతుంది. మనం కూడా చూడొచ్చు, ఆ రెస్క్యూ కొనసాగి వీళ్ళంతా కూడా ఇంకా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్న పరిస్థితి, రెస్క్యూలోనే ఉన్నారు. ఇంకా ఏంటి
ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సైతం వచ్చి ఇక్కడ చేయవలసినటువంటి పరిస్థితి. అంటే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చి ఆ శిథిలాల కింద ఉన్నటువంటి డెడ్ బాడీలను తీసినటువంటి పరిస్థితి. వేసినటువంటి నివేదికలు అనేటువంటి పూర్తిగా కమిటీలు వేయడమే తప్ప ఏదో నష్టపరిహారం ఇచ్చేసి చేతులు దులుపుకుంటున్నారు తప్ప నిర్దిష్టమైనటువంటి ఒక ప్రణాళికాబద్ధంగా వేసినటువంటి కమిటీలు నివేదికలు బయట పెట్టడం లేదు. ఆ రకంగా ఏ రకమైన చర్యలు తీసుకుంటే ఇక్కడ ప్రమాదాలు జరగకుండా అరికట్టవచ్చో ఆ రకమైనటువంటి చర్యలు అనేటువంటి చేపట్టలేదు. ప్రతి ఏడాది ఎందుకు భద్రతా ఆడిట్ నిర్వహించడం లేదు? ఎందుకు భద్రతా ఆడిట్ నిర్వహించడానికి చర్యలు చేపట్టడం లేదు? కార్మికుల రక్షణ, భద్రత, సంక్షేమంతో పాటు చుట్టూ ఉన్న నిర్వాసిత గ్రామాల్లో నివసిస్తున్నటువంటి ప్రజల యొక్క ఆరోగ్యం, రక్షణ అనేటువంటిది కూడా యాజమాన్యాలు వాళ్ళ యొక్క లాభాలే పరమార్థంగా వ్యవహరిస్తున్నాయి తప్ప చుట్టూ ఉన్న ప్రజల ఆరోగ్యాలు ఏమైపోయినా వాళ్ళకి పట్టించుకోవడం లేనటువంటి పరిస్థితి తేటతెల్లం అవుతుంది.
అంటే మరి మీరు ప్రభుత్వాన్ని ఏమైనా డిమాండ్ చేయాలనుకుంటున్నారా? ఎందుకనంటే ప్రమాదాలు జరిగినప్పుడు అక్కడ బాధితుల వరకు ఎక్స్గ్రేషియా వస్తుంది, వాళ్ళని ఏదో ఆదుకునే పరిస్థితి కనిపిస్తుంది, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. కానీ ఇవి ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఫార్మా కంపెనీస్ ఉన్నాయో వీటి వల్ల వస్తున్న వ్యర్థాల వల్ల కానీ లేకపోతే కాలుష్యం వల్ల కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా మంది అనారోగ్య బారిన పడుతున్నారు. దానికి మీరేం చెప్పాలను?
తీవ్రమైన కాలుష్యంలో అల్లాడి అనారోగ్యాలు, చర్మ, గుండె, క్యాన్సర్ లాంటి జబ్బులకు గురవుతున్నారు. అందుకని వీటిల్లో కాలుష్యాన్ని అరికట్టడం కోసం నిర్దిష్టమైన చర్యలు చేపట్టండి. ఆ రకంగా చర్యలు చేపట్టకపోతే ప్రజల ఆరోగ్యాలతో ఫార్మా పరిశ్రమ యాజమాన్యాలు చెలగాట వాడుతున్నాయి. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేపు వస్తానన్నారు కాబట్టి ఆయన దీని మీద ఒక నిర్దిష్టమైన ప్రకటన చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
ఇది ఇక్కడ మనం చూసాం, ఇప్పటిదాకా స్థానికులు మనతో మాట్లాడారు. ఎందుకనంటే వాళ్ళంతా కూడా ఈ ఫార్మా కంపెనీస్ లో ఒక డేంజర్ సైరన్ మోగితే చాలు మేమంతా కూడా కనీసం కంటి మీద కునుకు లేని పరిస్థితి, నిద్రపోలేకపోతున్నాం, తిండి తినలేకపోతున్నాం, కాలుష్య తీవ్రతతో అల్లాడిపోతున్నాము, అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయని చెప్తున్నారు. ఇంకా రెస్క్యూ ఆపరేషన్ ప్రస్తుతం కొనసాగుతూనే ఉంది. 5.5 గంటల నుంచి అవిశ్రాంతంగా రెస్క్యూని కంటిన్యూ చేస్తున్నారు. వందలాది అంబులెన్స్ అలాగే ఫైర్ ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళంతా కూడా ఇప్పటిదాకా కూడా శ్రమించి ఫైర్ అయితే కంట్రోల్ చేయగలిగారు. కానీ ఆ శిథిలాల కింద ఇంకా కొంతమంది ఉండి ఉంటారు అన్న అంచనాలు కూడా ఉన్నాయి. దీంతో ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కూడా ఇక్కడికి తీసుకొచ్చారు. ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కూడా ప్రస్తుతం రెస్క్యూ అంతా కూడా కొనసాగించారు. అయితే మనం ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇంత భారీ ఎత్తున ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి అని తెలిసినప్పటికీ కూడా, అంటే నాసి రకమైన యంత్రాలు, నిర్వహణ యంత్రాలు ఇక్కడ వాడుతున్నారు, ఆ పరికరాలు వాడుతున్నారు అన్నది కార్మిక సంఘాలు ఇప్పటిదాకా కూడా మనతో HMTVతో మాట్లాడినప్పుడు చాలా ఎక్స్క్లూజివ్ గా వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకనంటే మరొక సంఘటన కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. నిపుణుల బృందాలు ప్రస్తుతం ఇక్కడున్న కంపెనీస్ లో ఉండటం లేదు. కేవలం కాంట్రాక్ట్ లేబర్స్ ని చాలా తక్కువ జీతాలకి ఇక్కడ తీసుకొచ్చి పని చేయిస్తున్న విధానాలు కూడా చూస్తూ ఉన్నాము. గతంలో ప్రమాదాలకి వాళ్ళకి నైపుణ్యత లేకపోవడం కూడా ఒక ప్రమాద కారణాలుగా చెప్పబడింది. అయితే అన్ని సందర్భాల్లోని ఇది ఉండకపోయినప్పటికీ కూడా కేవలం యాజమాన్య నిర్లక్ష్య ధోరణి అన్నది మాత్రం స్పష్టంగా మాకు కనిపిస్తూ ఉంది అన్నది వాళ్ళు చెప్తూ ఉన్నమాట. మనం చూడొచ్చు ఇక్కడ విజువల్స్ లో ఇప్పటిదాకా కూడా చూసాము మనం. అసలు 2 ఫ్లోర్లు మొత్తం ఈ ప్రమాదానికి ధ్వంసం అయిపోయాయంటేనే అక్కడ పరిస్థితి మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఆ మానవ శరీర భాగాలు పక్కనున్న చెట్ల మీద పడ్డాయనంటేనే ఎంత తీవ్రత అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎంత భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉండేది. ఎందుకనంటే 387 మంది మొత్తం ఇక్కడ ఉద్యోగస్తులుగా ఉన్నారు. కానీ అందులో చాలా మంది భోజన విరామ సమయం కావడంతో వాళ్ళంతా కూడా బయటికి వెళ్ళి షిఫ్ట్లో లేకపోవడం వలన భారీ ప్రమాదం తప్పిందని కూడా మనం చెప్పొచ్చు. కానీ ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక్కడ కొంత ఆందోళనకరమైన పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తూ ఉంది. మరి రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు వచ్చిన తరువాత కూడా ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎలాంటి భరోసా ఆయన ఇచ్చే అవకాశం ఉంటుంది అన్న దాని మీద కూడా కార్మిక సంఘాలు కానీ ఇక్కడ ఉన్న స్థానికులు, బాధిత కుటుంబాలు కూడా మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఒక పక్క, మరో పక్క భద్రత కోసం సేఫ్టీ మెజర్స్ అంటే సేఫ్టీ ఆడిట్స్ కానీ సేఫ్టీ మెజర్స్ కానీ పరిశ్రమల్లో ఎలా వాళ్ళు పాటించాల్సి ఉంది అన్న దాని మీద కూడా అధికారులు ఒక నివేదికను కూడా ఇచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. మొత్తానికి చూసుకుంటే కనుక ఈ ఘటన చాలా తీవ్రమైన విషాదాన్ని ఇక్కడ కలిగించిందనే చెప్పాలి. ఇంతమంది మృత్యువాత పడి ఇంకా రెస్క్యూ కొనసాగుతూ ఉంది అని అంటే నిజంగా బాధాకరమైన విషయంగా మనం చెప్పొచ్చు. మరి ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. అలాగే క్షతగాత్రులను కూడా మెరుగైన వైద్య చికిత్సల కోసం మరి బయట హాస్పిటల్స్ కి తరలించే ప్రక్రియ కూడా ప్రస్తుతం కొనసాగుతుంది. ఇంకా రెస్క్యూ అయితే మాత్రం ఇక్కడ ప్రస్తుతం కొనసాగుతూనే ఉంది.